తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని బాలిరెడ్డిపాలెం గ్రామం వెలుగులో వీవోఏగా పనిచేస్తున్న సులోచనమ్మను ఏ కారణం చూపకుండా విధుల నుండి తొలగించడం గ్రామ పొదుపు గ్రూపు సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. మా అందరికీ వీవోఏ సులోచనమ్మ కావాలంటూ నినాదాలు చేశారు. ఆమె ఏ తప్పు చేస్తే విధుల నుంచి తొలగించారో చెప్పాలంటూ అధికారుల్ని వారు సూటిగా ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సిహెచ్ శ్రీనివాసులను కలిసి వినతిపత్రం అందజేశారు. సంబంధిత అధికారులతో మాట్లాడి తదుపరి నిర్ణయం తెలియజేస్తామన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సులోచనమ్మను విధుల్లోకి తీసుకోకపోతే ఇరవై తొమ్మిది గ్రూపుల సభ్యులు ఆ పథకము నుండి తొలగుతామని హెచ్చరించారు. రాజకీయ కారణాలతో వీవోఏను తొలగించడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చర్యను ఉన్నతాధికారులు వెంటనే వెనక్కు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్ ఈవో ఇల్లు సులోచనమ్మ, ఎంబేటి సులోచనమ్మ ఆమె మాకు కావాలి సార్. ఆమె తీసేయాలంటున్నారు. ఆమె ఏం తప్పు చేస్తే తీసేస్తారు సార్. మాకు ఆమె కావాలి, మాకు అందరికి ఆమె కావాలి సార్.
మాకందరికి
ఆమె తీసేసేదానికి లేదు. ఆమె తీసేశారా మాకు పొదుపు కూడా సంబంధం లేదు సార్.
మాకేం మాకన్నీ తీసిచ్చింది.
మా బాలిటి ఒకటి మాకు పొదుపు ఆపేసుకుంటాం, మాకు ఏది అక్కర్లేదు.
ఆమె తీసేస్తే మేము పొదుపు ఆపేసుకుంటాం. పొదుపే వద్దు.
అది మాకు పొదుపు వద్దు. ఇంతకు ముందు పొదుపు కట్టాం, సగం తిన్నారు. మధ్యలో సగం అన్నం కట్టాం, సగం తిన్నారు. ఆమె వచ్చిన తర్వాత పొదుపు ఆగి రన్నింగ్ లో జరుగుతుంది, బాగా జరుగుతుంది పొదుపు. అప్పు తీసిస్తుంది, అప్పు కట్టించుకుంటుంది. ఆమె ఎందుకు తీసేయాలి సార్? కట్టామనే ఇప్పుడు పెడతారు కొత్త వాళ్ళు, వాళ్ళు తినేస్తారు.
కట్టని వాళ్ళకి కూడా మందలిస్తుంది.
మేమేం చేయాలా చెప్పు?
భయపడి కడుతున్నాం, కూటికి పోలేకుండా అట్లా మందలిచ్చి కట్టేస్తారు.
మేమేం చేయాలి సార్? ఆమె తినేస్తున్నారు, కొత్త వాళ్ళు పెడతారు, తినేస్తారు. మాకు ఎవరు ఆమెను మీ సేవలో కట్టమన్నారు. ఆ రెండు లక్షలు తిన్నారు. కొర తీసుకొచ్చి ఫస్ట్ గట్లు లీటర్లు కొంత తిన్నారు, సగం అన్నలో పైసలు లేకుండా కొంత తిన్నారు. ఇప్పుడు ఆమె వచ్చిన తర్వాత పొదుపు ఆగింది. మాకు పది రూపాయలు తీసిచ్చింది. పది రూపాయలు కష్టపడి కడుతున్నాం, నెల నెల కడుతున్నాం. ఆమె తీసేస్తారు. మేము పొదుపు వద్దు, మేము కట్టేది లేదు. మా బాలిపాలెం వరకు సార్ మాకు ఆమె కావాలి సార్, మాకు ఆమె కావాలా.
మాకు ఆమె కావాలా? మాకు పొదుపు. ఆమె తీసేస్తే మేము
ఈవోగా పనిచేస్తుంది ఎంబేటి సులోచనమ్మ, ఒకటో సంఘ బంధము. ఎప్పుటా నుంచో రెండు వేల నాలుగు నుంచి మాకు ఆమె మా పొదుపుల్లోనే మమ్మల్ని రన్నింగ్ చేస్తుంది. అంతకుముందు మా పొదుపులన్నీ చెతికలు పడిపోయినాయి, తినేసారు, ఎక్కడ వాళ్ళు అటు తినేసారు. కనీసం మాకు సంఘబంధం అంటే ఏమిటో కూడా మాకు తెలియకుండా ఉన్నాము. అలాంటిది మాకు సంఘబంధంలోకి వచ్చి అన్నీ నేర్పించి అన్నీ మాకు మెలికలన్నీ చెప్పింది. అందుకోసంగా మాకు ఆమె కావాలి. ఆమె గాన దీంట్లో ఉండికుంటుంటే మేము మాత్రం ఒక్క నలభై గ్రూపులు ఉండే ఎవరు కట్టేదే లేదు, కట్టేదే లేదు, ముగిచ్చేస్తాం ఎడవరకి,
ఇరవై తొమ్మిది.
మాకొద్దు,
మాకు వద్దు.
ఆమె
మాకు అవసరం లేదు.
అది సంగతి.
ఉండిస్తే మేము పొదుపు కడతాం, ఆమె ఉండిపోతే మేము కడతాం.
అది
ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొంత తింటారు. ఆడు మేమే మేము దేశాలు తిరిగి పసిబిడ్డలు పోయి పనులు చేసుకో.
ఇప్పుడన్నా రేషన్ కన్నా జరుగుతుంది.
పాలెం ఎంబేటి సులోచనమ్మ గారు మాకు వివోగా ఉన్నారు. మాకు రెండు వేల నాలుగు నుంచి మా గ్రూపులు జరుగుతున్నాయి. మాకు అన్నింటిలో కూడా మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ అంటే కట్టియడం, మాకు లోన్లు తీసేయడం కానీ, లోన్లు పర్ఫెక్ట్గా కట్టించడం కానీ అన్నీ బాగా జరుగుతున్నాయి. అలాంటిది ఇప్పుడు ఆమె తీసేస్తున్నారంటే మాకు అందరికి బాధగా ఉంది. ఆమెను కానీ తీసేస్తారంటే మేము పొదుపులే మానేస్తాం. మేము లోన్లు కట్టం, పొదుపులు కట్టం, మానేస్తాం. మేము పార్టీ పరంగా మేము మాట్లాడలా, ఇది మాకు ఆడవాళ్ళకి సంబంధించిన విషయాలు, అంతేగాని ఆ
అదే ఎమ్మెల్యే కాడికైనా వెళ్ళిపోతాం.
మా పొదుపుల గురించి వచ్చాం.
పార్టీ ఈ పార్టీ మేము పార్టీలు
పార్టీలకు
ఈ పార్టీ
మాకు కావాలా, మాకు పొదుపు
పొదుపులో మాకు కావాలి.
కావాల్సింది పొదుపు.
కావాలా, పొదుపుల వల్ల మాకు ఆమె కావాలా, అంతవరకే. కానీ మేము వేరే విధంగా మాకైతే లేదు.
పార్టీలు ఎందుకు?
అది ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళమన్నా వెళ్తాము, ఇది ఆయన దృష్టికి వెళ్ళాలి.
వెళ్తాం, ఎలా?
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.